మనిషి కూడా చనిపోలేదు. కింద నుంచి పరులు వస్తే ఒక మనిషి కూడా చనిపోలేదు. మరి నిజంగా దేవుడా కాదు సార్ ఈయన? బండారమయం అంటే వీళ్ళకే చూడు సార్. పొద్దు మునిగే కాడ పొద్దు పొడిచే కాడ లేదు ఇటువంటి మనగాడు. నల్లమల టైగర్ ఇది సరాయి కర్ణాటక నుంచి ఏర్లాయి పారుతుంది, దాన్ని అరికట్టరు గవర్నమెంట్. కట్లొద్దు కట్లొద్దు కట్లొద్దు. వాళ్ళు బందుకులు విడిచిపెట్టి వచ్చి అయిపోయి కదా, బందుకులు ఏంటి చేస్తారు? మట్లు దిగేటప్పుడు మా దేవుడు కింద పడతాడంటే మాకు కట్టి ఉండాలా, అగ్గి ఉండాలా, మనుషులు ఉండాలా, డ్యూటీలు ఉంటే అంత పని జరుగుతుంది. మేమేం ఎవరిని కొట్టము ఏం సార్? ఇది సాంప్రదాయం ఎట్లుండదు, మేము అదే ప్రకారం జరుపుకుంటాము. కాదు బండారుకు మానిపోతుంది సార్, మేము బండారు. ఈ డాక్టర్లు అవన్నీ అబద్ధాలు.
హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు నాగరాజ్. ప్రస్తుతం మనం దసరా అంటే కర్నూలు జిల్లాలోని హొళగుంద మండలంలోని దేవరగట్టు అంటే ప్రత్యేకత ఉంది. ఇక్కడ 200 ఏళ్ల క్రితం కర్రల సమరం అని అప్పటి నుంచి ఈ దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామి దేవాలయం ప్రసిద్ధి చెందిందనమాట. దీనికి సంబంధించి ఈ దేవాలయం చరిత్ర సంబంధించి మాట్లాడడానికి మన దగ్గర ఇక్కడ ఉన్న పూజారి ఒకరు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి నమస్తే స్వామి.
నమస్కారం సార్.
స్వామి, ఈ చరిత్ర మొత్తము దేవ మల్లేశ్వర స్వామి ఈ దేవాలయం ఎలా ఏర్పడింది, ఆ స్వామి అమ్మవార్లు ఎలా కొలువు తీరారు, ఎందుకోసం కొలువు తీరారు స్వామి?
ఇది శ్రీ శ్రీ మాళమల్లేశ్వర స్వామి దేవస్థానం. ఇది మా తాతల ముత్తాతల నుంచి జరిగింది సార్. ఇది ఇప్పుడు మామూలు నిన్న మొన్న మొదలు నుంచి ఇదే సార్. మాకు ఇదే కర్రలొద్దు, అది వద్దు. కర్ర సార్, ఇది సరాయి కర్ణాటక నుంచి ఏర్లాయి పారుతుంది, దాన్ని అరికట్టరు గవర్నమెంట్. కట్లొద్దు కట్లొద్దు కట్లొద్దు. వాళ్ళు బందుకులు విడిచిపెట్టి వచ్చి అయిపోయి కదా, బందుకులు ఏంటి చేస్తారు? మా దేవునికి కట్లు సేఫ్టీ. మెట్లు 300 మెట్లు దిగేటప్పుడు మా దేవుడు కింద పడతాడంటే మాకు కట్టి ఉండాలా, అగ్గి ఉండాలా, మనుషులు ఉండాలా, డ్యూటీలు ఉంటే అంత పని జరుగుతుంది. మేమేం ఎవరిని కొట్టము ఏం సార్? ఇది సాంప్రదాయం ఎట్లుండదు, మేము అదే ప్రకారం జరుపుకుంటాము. ఇక్కడ నైటు తలంబ్రాలు వేసుకుని రక్ష ఇది శివస్థానం దగ్గర పోయి ఆడ కాయగొట్టుకుని మంగళారతి చేసుకుని మరి ముళ్ళబండ నుంచి పోయి అక్కడ పాదాలగడ్డ దగ్గర కుషిపెట్టి అక్కడ కార్యక్రమం చేసుకుని మరి అక్కడ పోయి రక్షపడి దగ్గర రక్తం ఇచ్చి 5 చినుకులు అక్కడ మరి బండి కట్టుకొచ్చి బండి కట్టుకు దేవుడు కూర్చోబెట్టినాక మరి వణికేర కట్ట మీద ఆడిపించుకుని వచ్చి మరి బసంగుడి దగ్గరకు వచ్చి 5 మాటలు ఏళ్ళకి చెప్తాడు, అది గ్యారెంటీ అవుతుంది సార్ అది. మరి సింహాసనం దగ్గరకు వచ్చి అక్కడ దేవుడు కూర్చున్నాక మాది నిర్ణయం సాంప్రదాయం ఉండదు, అది జరుపుకుంటాం సార్. అది
అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఈ కర్రలు కొట్టడం వల్ల చాలామంది రక్త గాయాలయ్యి కొంతమంది చనిపోవడం జరుగుతుంది. అలాంటి వద్దు, కట్టలు అలాంటివి తీసుకోండి అని గవర్నమెంట్ చెప్తున్నమాట.
ఆ రింగ కట్లు వద్దు అంటే మా ప్రజలకు కూడా చెప్పినాం సార్, రింగ కట్లు వద్దు, సాదా కట్టి పూల దండ వేస్తున్నా ఎస్పీ కూడా చెప్పినాడు ఆ మాట. ఆయన కోడి దండాలు అట్లా ఎస్పీ ఏం రాడు.
ఈ దేవుని మీద అంత ప్రాణం ఉన్నాడు. రింగ కట్లు వద్దాయా మీకు ఇది ప్రమాదం జరుగుతుంది అంటే చెప్పినాడు. అది ఏం కాదు, బండారుకు మానిపోతుంది సార్. మెయిన్ బండారు. ఈ డాక్టర్లు అవన్నీ అబద్ధాలు. డాక్టర్ 10 మంది గాయాలైతే 300 మంది గాయాలంటే రాస్తారు. అది దయచేసి అబద్ధాలు రాయరాదు. మా దేవుడు ఎవరు అట్లా అబద్ధం రాస్తే క్షమించుడు. తిరుపతి తిమ్మప్పలకు కాదు. ఈడు ఏడా ఏంటడి అటు చెట్టు పడి ఆ కింద చెట్టు పడినప్పుడు 5,000 మంది చనిపోవాలా, ఒక్క మనిషి కూడా చనిపోలేదు. ఒక గుండె కింద నుంచి పరిలు వస్తే ఒక మనిషి కూడా చనిపోలేదు. మరి నిజంగా దేవుడా కాదు సార్ ఈయన? నిజ రూపం సార్ వీళ్ళు. బండారమయం అంటే వీళ్ళకే చూడు సార్. పొద్దు మునిగే కాడ పొద్దు పొడిచే కాడ లేదు ఇటువంటి మనగాడు నల్లమల టైగర్. ఇటువంటి దేవుడు ఎక్కడ లేదు. మా భార్యనైనా పంపిస్తాం కానీ దేవుని ఎన్ని మందికి ఇయ్యము. మాకు దేవుడు కావాలా, మాకు కర్రలు కావాలా, మేము ఎవరినేం కొట్టము. అన్ని గ్రామాలకు చెప్పినాం సార్, ఎవరు కొట్లాడద్దండి, అన్నదమ్ములకు ఉండాలా, ఎవరు దయచేసి కొట్లాడరని చెప్పినాం సార్. ఎవరేం కొట్లాడరు. ఇది రాసేది అబద్ధాలు రాస్తారు. ఏర్లై పారుతుంది అంటే మంచిదేం సార్ ఇది? నీళ్ళు లేవు తాగేకి ఈ అడవిలోన రక్తం ఏర్లై పారుతుందంట. సాక్షి అతను ఇస్తాడు. అట్లా వేయచ్చా? ఇది మంచిదా? మీ మీడియా కూడా దయచేసి హేత్ మొత్తం సాంప్రదాయం అంటే రాయండి సార్, సమరం అంటే రాయొద్దండి. సాంప్రదాయం ప్రకారం జరుపుకుంటాం సార్ ఇది.
అయితే ముఖ్యంగా స్వామి, ఇప్పుడు కర్రల స్వామి మాల మల్లేశ్వరు మాలవిక స్వామి రెండు ఉత్సవమూర్తులను తీసుకెళ్తుంటారు అనమాట. ఆ ఉత్సవమూర్తుల్లో ఎన్ని గ్రామాలు పాల్గొంటాయి, ఏం కథ?
ఫస్ట్ ఉండేదేమో 3 గ్రామాలు, నెనికి నెల్లికి తాండా, కొత్తపేట, 3 గ్రామాలు ఒక పక్క. ఇంకా అన్ని గ్రామాలు కలిసి కట్టి అంతా పనిచేస్తారు సార్. ఎవరేం దేవుళ్ళేం తీసుకుపోరు, అన్నీ కలిసి కట్టే చేసుకునేది. ఎవరేం కొట్లాడరు. విగ్రహాలు ఎవరు తీసుకుపోరు. విగ్రహాలు వేచి వేరే వాళ్ళు తీసుకుపోతారని రాస్తారు. మరి కొట్లాడి పెడతారు మా పల్లెలకంతా.
అంటే ఇప్పుడు వాస్తవం ఎంత, విగ్రహాలు వేరే ఊరికి పోకూడదా?
వేరే ఊరికి పోరాదు. పురాతన కాలం నుంచి లక్షల సంవత్సరాలు అయిపోయేదేమో నెల్లికి గ్రామంలోనే ఉండాల, ఆ పూజారి ఇంట్లోనే ఉంటాం అవి. మేము కూడా నిత్యంగా ఉంటాం సార్. అమాసు నుంచి దేవుడు ఊర్లోకి పోయే వరకు ఒక్కరి ఏమేమి హింస చేయకున్నట్లా అది లేకుండా భార్యాభర్తలు కలిసి ప్రతి దానికి కంట్రోల్ ఉంటే ఇంకేం కూడా సార్. దెబ్బలు తగిలితే బండారుకు మానిపోతుంది సార్, ఏం కాదు. ఇది ఉంటే గ్యారంటీ. మాల మల్లేశ్వర సాక్షి కాదు, ఏమేం కాదు. ఇది ఉంటే మా నిర్ణయం, మా మేము సంప్రదాయం మేము జరుపుకుంటాం సార్ ఇది.